అందరూ కాలేజ్కి వెళ్తారనమాట. అయితే కాలేజ్ బోర్డుల మీద ఎక్కడ పడితే అక్కడ ఏమని ఉంటుందంటే, ఈ అమ్మాయి శిరీష అలాగే ఇటు చరణ్ ఇద్దరు లవర్స్, చరణ్ వల్లే శిరీష ప్రెగ్నెంట్ అయిందని చెప్పి ఇక బోర్డు మీద వాళ్ళిద్దరు లవర్స్ అన్నట్టుగా ఇంతకుముందు శిరీష పడబోతూ ఉంటే పట్టుకున్నప్పుడు ఇక రోజ్ ఫ్లవర్ ఇచ్చినప్పుడు ఇవన్నీ ఫొటోస్ తీసి ఇక ఇవన్నీ అన్ని వాల్ పేపర్స్ లాగా పెడతారనమాట. ఇక చరణ్ పరువు పోయేలాగా ఇదంతా ప్లాన్ చేస్తారు ఎవరో కావాలని. అయితే అక్కడే శిరీష ఉంటుంది, శిరీష వాళ్ళ లవర్ సుభాష్ కూడా ఉంటాడు. ఇక మిగతా కాలేజ్ స్టూడెంట్స్ సుమలత ఇటు అందరూ చరణ్ పల్లవి అందరూ ఉంటారనమాట. ఇక ఆ కాలేజ్ స్టూడెంట్స్లో ఒక అతను మేబీ సుభాష్ అనుకుంటా, ఇక అతను అలా చేస్తూ ఉంటాడు, ఈ చరణ్ మామూలుడు కాదు, ఇటు ఈ పల్లవితో ప్రేమాయణం నడుపుతున్నాడు, ఇటు ఈ శిరీషతో కూడా, ఈ అమ్మాయిని అయితే ప్రెగ్నెంటే చేశాడు, ఆ అమ్మాయిని అయితే పెళ్లి చేసుకుంటానని చెప్పి అన్నాడు, ఇతను మామూలుడు కాదు అనగానే నాకేం సంబంధం లేదు శిరీషతోని అని చెప్పి జస్ట్ నా ఫ్రెండ్ వారి వరకే అని చెప్పి చెప్తూ ఉంటాడు చరణ్. ఇక అక్కడున్న సుమలత కూడా నా కొడుక్కి ఇలా ఇందులో ఏ సంబంధం లేదు, ఎవరో కావాలని చెప్పి నా కొడుకుని ఇందులో ఇరికిస్తున్నారు, వాడికి ఏ పాపం తెలీదు అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక ఆ సుభాష్ వేరే అందరూ అంటూ ఉంటారు, ఈ చరణ్ మామూలుడు కాదు, వీడు పెద్ద చీటర్ అని చెప్పి అనగానే ఏంటి నువ్వు నా చరణ్ని చీటర్ అంటావా అని చెప్పి ఆ సుభాష్ని చంప పగలు కొడుతుంది పల్లవి. చీటర్ కాకపోతే ఏంటి, చరణ్ చీటరే అని చెప్పి అట్లా అందరూ అంటూ ఉంటారు. అక్కడున్న శిరీష మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. మరి ఇదంతా ప్లానా ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. పల్లవి ఎలా చరణ్ని బయటకు లాగుతుంది అనేది కూడా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.